Hello hi friends, Nag sir వచ్చి ఫస్ట్ అవినాష్ను కంగ్రాచులేషన్ అని చెప్పి, ఆ అవినాష్ నీకు ఇప్పుడు టికెట్ ఫైనల్ తీసుకున్నావు కదా, గెలుచుకున్నావు కదా, నీకు ఎలా ఉంది ఫీలింగ్ అంటే, సార్ నాకు కప్పు గెలుచుకున్నంత ఆనందం ఉంది సార్. అది ఎందుకంటే నిఖిల్తో నేను గెలిచాను చూడు, అదే చాలు సార్ నాకు. అందరూ నిఖిలే గెలుస్తారని ఫైవ్ ల్యాక్స్ ప్రైజ్ మనీలో కోసం పెట్టారు, నాకు ఫోర్ ఇచ్చారు. కానీ నేను సెకండ్ గెలుస్తాను నమ్మకం అయితే ఉండింది, అందరికీ ఉండింది. కాకపోతే నేను ఫస్ట్ గెలిచాను చూడు సార్, నిఖిల్ని ఓడించి నేను గెలిచడం అనేది నాకు ఆనందం, అది బాగుంది సార్. ఎందుకంటే అతను స్ట్రాంగ్ కంటెస్టెంట్, అతనితోనే నేను గెలిచానంటే చాలా చెప్పలేకున్నాను ఆనందము నాకు. అందులో శ్రీముఖి రావటము, శ్రీముఖి చేతుల మీదుగా నేను గెలివి ఎవిక్షన్ పాస్ తీసుకోవటము చాలా ఆనందంగా ఉంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చి టాప్ ఫైవ్లో నిలబడడం అనేది ఆనందంగా ఉంది అంటానే అవినాష్ అప్పుడే అయిపోలేదు, ఈ వారం నువ్వు సేవ్ అయితే నువ్వు టాప్ ఫైవ్ పక్కా అని చెప్తాడు. ఆ ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోతాయి అవినాష్కు, మరి ఈ వారం కూడా ఉంది కదా అని. ఏది ఏమైనా కానీ అవినాష్ని ఈ వారం సేవ్ చేస్తారు. అంబటి అర్జున్ కూడా సేమ్ ఇదే మారి ఉంటే అతను సేవ్ చేసి టాప్ ఫైవ్ పంపించారు. అవినాష్ను కూడా అదే మారి పంపిస్తారు. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.